ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 16 కిలోల బంగారం భారీగా పట్టుకున్న పోలీసులు, రాష్ట్రంలో సంచలనం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసి మర్చిపోతారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 16 కిలోల బంగారు బిస్కెట్లు గోల్డ్ స్మగ్లింగ్ పశ్చిమ బెంగాల్లోని ఉత్తర 24 పరగణాలో జిల్లాలో ప్రయత్నాన్ని సరిహద్దు భద్రతా దళం బీఎస్ఎఫ్ జవాన్లు అడ్డుకున్నారు. ఈ సంఘటన జరిగి భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల గ్రామంలో ఓ ఇంట్లో స్మగ్లింగ్ కోసం భారీగా బంగారాన్ని దాచినట్లు బీఎస్ఎఫ్ ఇంటెలిజెన్స్ విశ్వసనీయ సమాచారం అందింది. దాంతో బీఎస్ఎఫ్ అధికారులు, జవాన్లు ఆ ఇంటి చుట్టూ ముట్టారు. గ్రామస్తుల సమక్షంలో ఆ ఇంట్లో సోదాలు చేశారు. లోపల నుంచి 86 బిస్కెట్లను స్వాధీనం చేసుకున్నారు. 16.07 కేజీల బంగారం, గోల్డ్ బిస్కెట్లు విలువ 12 కోట్ల పైగా ఉంటుందని బీఎస్ అధికారులు తెలిపారు. ఓ వ్యక్తిని అరెస్ట్ చేసి ప్రశ్నిస్తున్నారు.